జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. మేషార్ద్ర సంభవం విష్ణోర్దర్శన స్థాపనోత్సుకం తుండీరమండలే శేషమూర్తిం రామానుజం భజే. ఈరోజు చాలా విశేషమైనటువంటి పర్వదినం, వైశాఖ మాసం శుద్ధ పంచమి ఆర్ద్ర నక్షత్రంలో మనం ముఖ్యంగా సౌరమానం ప్రకారం దీన్ని మేషమాసం అని అంటారు. అటువంటి మేషమాసంలో ఆర్ద్ర నక్షత్రంలో భగవద్ రామానుజాచార్యుల వారు అవతరించడం జరిగింది. సకల మానవాళికి విష్ణు సంబంధితమైనటువంటి సాంప్రదాయాన్ని, విశిష్టాద్వైత సాంప్రదాయాన్ని ప్రచారం చేయడం కోసం ఆ స్వామివారు సాక్షాత్తు శేషావతారంగా, ఆ స్వామి శ్రీమన్నారాయణమూర్తి పవళించేటువంటి శేషావతారం అని అంటారు కదా, అనంతుడు అని అంటారు. ఎటువంటి అంతం లేనటువంటి వాడు ఆయన. అన అంటే ఎన్నో రకములైనటువంటి ఆ విష్ణుమూర్తికి పాలసముద్రంలో ఉన్నటువంటి శ్రీమన్నారాయణమూర్తికి సేవలు చేసేటువంటి వాడు కాబట్టి, శేషత్వం కలిగినటువంటి వాడు కాబట్టి శేషుడు అంటారు. అటువంటి శేషావతారంలో భగవత్ రామానుజాచార్యుల వారు అవతరించినటువంటి పుణ్య పవిత్రమైనటువంటి రోజు ఈరోజు. అదేవిధంగా జగద్గురు శంకరాచార్య స్వామి వారు కూడా ఇదే ఆర్ద్ర నక్షత్రంలో జన్మించడం జరిగింది. ఆ జగద్గురు శంకర ఆది శంకరాచార్యుల తర్వాత వారి యొక్క అద్వైత ప్రచారాన్ని వాళ్ళు చేయడం జరిగింది. ఆ తర్వాత విశిష్టాద్వైత ప్రచారం భగవద్ రామానుజాచార్యులు చేయడం జరిగింది. ఇద్దరి సిద్ధాంతాలు ఏ ఏదైనా అన్నీ కూడా ఒకటే కాబట్టి వాళ్ళ యొక్క పవిత్రమైనటువంటి అవతరించినటువంటి రోజును మనం అందరం కూడా సంస్కరించుకొని సకల మానవాళికి వాళ్ళ ద్వారా మనస్సులు పవిత్రమై అందరూ కూడా క్షేమంగా సుఖశాంతులతోని సస్యశ్యామలంగా సృష్టి అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ, జై రామానుజ.